కరుణామయుడా, మా మంచి యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఇదిగో తండ్రి, ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన వరకు ప్రభువా, నీవే పరిశుద్ధాత్మ దేవుడిగా, గొప్ప దేవుడిగా, ఆత్మ దేవుడిగా మా మధ్య నుండి నీ ఆత్మకార్యాలు జరిగించిన దాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నీ ప్రియ బిడ్డలు నాయనా నీ సన్నిధికి నడిపించి ఉన్నావు ప్రభా. నీ సన్నిధిలోనైనా నీ బిడ్డలు నీ మాటలు విని ఉన్నారు ప్రభా. నాయన నీ మాటలు తమ హృదయంలో ఫలింపజేసుకుని ప్రభా ఆ వాక్యానుసారం నడుచుకోవటానికి తండ్రి నీ కృపని ప్రియ బిడ్డలకు దయచే తండ్రి, నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇదిగో నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయని సెలవిచ్చిన దేవుడు తండ్రి, నమ్మదగిన దేవుడు దేవా. ఇదిగో నీ ప్రియ బిడ్డలు నీ పాదాల చెంతకు వచ్చి ఉన్నారు ప్రభా. వారు ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఏ వ్యాధుల్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో నీకు మాత్రమే తెలుసు తండ్రి. దయతో కరుణించు ప్రభు, కనికరించు తండ్రి. నీ ప్రియబిడ్డలను దర్శించు తండ్రి. వాళ్ళ హృదయవాంఛల్ని సమృద్ధి నుంచి తీర్చుము దేవా. నీ కార్యములు జరిగించు తండ్రి. ఇదిగోనైనా ఎంతోమంది బిడ్డలు ప్రభా అనారోగ్యాలతో ఉన్నారని నైనా ప్రార్థనా సహాయం కోరి ఉన్నారు ప్రభా. వారందరినీ యేసు నామంలో తండ్రి నువ్వు ముట్టి నీ సంపూర్ణమైన స్వస్థత దయచే తండ్రి. ఇదిగో స్వస్థపరచు యెహోవాను నేనని సెలవిచ్చిన దేవుడు తండ్రి, నమ్మదగిన దేవుడు దేవా. ఏ బిడ్డలైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో ప్రభా, వారందరూ ఈ క్షణం నందే సంపూర్ణమైన స్వస్థతను పొందుకోవాలి దేవా. అట్టి కృప దయచే తండ్రి, నైనా సహాయం దయచే తండ్రి. ఏ బిడ్డలైతే నైనా నైనా అప్పుల బాధలతో బాధపడుతున్నారో ప్రభా, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో ప్రభా, నువ్వు చూస్తున్న దేవుడు తండ్రి, నువ్వు మరిచే దేవుడు కాదు ప్రభా. నీ బిడ్డలు మహదైశ్వర్యవంతులుగా ఉండాలని కోరుకునే దేవుడు కనుక ప్రభా, నీ మహదైశ్వర్యం నుంచి ప్రభా నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించు తండ్రి. నీ బిడ్డలు ఎవరు కూడా అప్పు తీసుకునేవారుగా ఉండకూడదు ప్రభా, అప్పు ఇచ్చేవారుగా ఉండాలి తండ్రి. అట్టి కృపను నాయన నీ ప్రియ బిడ్డలకు దయచే దేవా, నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో ఏ బిడ్డలైతే అకమా సమస్యలతో బాధపడుతున్నారో ప్రభా, వారందరికీ యేసు నామములో అకమలు తగలడానికి తండ్రి నీ కృప దయచే తండ్రి, నీ కార్యములు జరిగించు తండ్రి. ఇదిగో ఏ బిడ్డలైతే బతక సమస్యలతో బాధపడుతున్నారో ప్రభా, వారందరికీ యేసు నామములో బతకాలు రావడానికి తండ్రి నీ కృప దయచే తండ్రి. నైనా నీ కార్యములు జరిగించు తండ్రి. ఏ కుటుంబంలో అయితే సమాధానంతో లేకుండా ప్రభా, భార్యాభర్తల మధ్య, కుటుంబాల మధ్య, బిడ్డల మధ్య సమాధానం లేకుండా జీవిస్తున్నారు ప్రభా, వారందరికీ యేసు నామములో సమాధానం దొరుకును గాక ప్రభా. నైనా సహాయం దయచే తండ్రి. అలాగే ప్రభా ఈ జీవం గల దేవుని సంఘంలో ప్రభా శాంతి సమాధానంతో నింపి తండ్రి, ఐక్యత ప్రభా ఇంకను నీ బలమైన పరిచర్య చేయడానికి తండ్రి నీ అభిషేకం ప్రతి బిడ్డలకు దయచే తండ్రి. ప్రతి బిడ్డకు నీ అభిషేకం దయచే ప్రభా. నాయనా దినదినము నైనా ఈ సంఘం అభివృద్ధి చెందాలి తండ్రి.
నూతన ఆత్మలతో నింపబడాలి ప్రభా. వచ్చిన ప్రతి ఆత్మ స్థిరపరచబడాలి తండ్రి. ఇదిగో జీవం గల దేవుని సంఘంలో మేము అడుగుపెట్టిన తర్వాత దేవుడు మా జీవితాలను మార్చివేశాడు, మా కుటుంబాలను ఎంతగానో ఆశీర్వదించి దీవించాడని ప్రభా నీ ప్రియ బిడ్డలు నిన్ను కనపరచాలి దేవా. అట్టి కృప దయచే తండ్రి, అట్టి కృప దయచే ప్రభా, అట్టి కృప దయచే తండ్రి. నీ కార్యములు జరిగించు తండ్రి. ఏ ఒక్క బిడ్డ ప్రభా ఒట్టి చేతులతో తిరిగి గృహాలకు వెళ్ళకూడదు ప్రభా. నువ్వు ఇచ్చే దీవెనలు, నువ్వు ఇచ్చే ఆశీర్వాదాలు, నువ్వు ఇచ్చే అభిషేకం పొందుకుని ప్రభా తిరిగి నేను వారి గృహాలకు వెళ్ళాలి దేవా. అట్టి కృప దయచే తండ్రి, నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో సహోదరి భారతిని జ్ఞాపకం చేసుకో ప్రభా, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. రేపటి దినం జరుగు కార్యాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. ఆ బిడ్డకు ఓదార్పును దయచే తండ్రి. మళ్ళీ నైనా మామూలు స్థితిలో రావటానికి తండ్రి నీ కృప దయచే తండ్రి. ఎక్కడ కూడా ప్రభా నైనా నిన్ను దూరం పెట్టలేదు ప్రభా. ఎందుకు నా దేవుడు ఇలా చేశాడని అనలేదు ప్రభా. నువ్వు చూస్తున్నావు తండ్రి. ఆ బిడ్డకు నైనా నీ శక్తిని దయచే ప్రభా, నీ బలమును దయచే తండ్రి, నీ ఆరోగ్యాన్ని దయచే తండ్రి. నైనా కుమారులు లేని లోటును ప్రభా నువ్వే తీర్చు తండ్రి. మళ్ళీ నైనా మంచిగా నైనా పని చేసుకోవడానికి తండ్రి, నీ సన్నిధిలో నైనా నిన్ను కనపరచడానికి తండ్రి నీ కృపను నైనా బిడ్డకు దయచే దేవా. నైనా సహాయం దయచే తండ్రి. నువ్వు అద్భుతాలు చేయగల దేవుడు తండ్రి. నైనా నేనైనా ఈ జీవం గల దేవుని సంఘ పక్షాన, సంఘ బిడ్డల పక్షాన, వారి కుటుంబాల పక్షాన, నైనా భారతీయ కుటుంబ పక్షాన నువ్వే నిలబడి అద్భుతాలు జరిగించు తండ్రి, అద్భుతాలు జరిగించు తండ్రి. నైనా నీ కార్యములో నైనా ప్రతి బిడ్డ చూడాలి తండ్రి, నీ కార్యములు ప్రతి బిడ్డ చూడాలి తండ్రి. ఇక్కడ తలలు వంచిన ప్రతి బిడ్డను పేరు పేరు చొప్పున నువ్వు దీవించి ఆశీర్వదించినందుకు నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ, నీకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ బిడ్డలందరినీ నీ దయగల హస్తములకు అప్పచెప్పుకుంటూ యేసయ్య పేరిట వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.